National Education Consultants Association మరియు ఆదిశంకర యూనివర్సిటీ ఆధ్వర్యంలో the biggest education expo in Nellore.
అయితే మనందరము కూడా ఒక్కొక్క భగవంతుణ్ణి ఒక్కొక్క తిథి రూపంలో కానీ ఒక్కొక్క మాసం రూపంలో కానీ విశిష్టమైన రోజులుగా కొన్ని రోజుల్ని చెప్పుకుంటూ ఉంటాము. అలా చూసుకుంటే అమ్మవారి ఆరాధన విషయానికి వస్తే ప్రత్యేకించి మనందరం కూడా శ్రావణ మాసానికి చాలా ప్రాధాన్యత ఇస్తాము. శ్రావణ మాసం ఒకటే కాదు, మార్గశిర మాసంలో కూడా అమ్మవారి ఆరాధన చాలా ప్రత్యేకమైనది. అయితే ఈ మాసంలో కనుక మనం అమ్మవారిని ఆరాధిస్తే చాలా మంచి ఫలితాలు పొందే అవకాశం కూడా ఉంటుంది అని చెప్పి గురుగారు చెప్పారు. ఇప్పుడు మనతో పాటు ఉన్నారు ప్రముఖ జ్యోతిష్య పండితులు Nandibatla Srihari Sharma గారు. ఇప్పుడు వారితో మాట్లాడి మార్గశిర మాసంలో అమ్మవారి ఆరాధన, ప్రత్యేకించి లక్ష్మీ అమ్మవారి ఆరాధన గురువారాల్లో ఎలా చేయాలో అడిగి తెలుసుకుందాం. నమస్కారం గురుగారు. గురుగారు, ప్రత్యేకించి మార్గశిర మాసంలో లక్ష్మీ అమ్మవారి ఆరాధన, లక్ష్మీ అమ్మవారి ఆరాధన అనగానే ప్రతి ఒక్కరికి కూడా గుర్తొచ్చేది శుక్రవారం. కానీ ముఖ్యంగా అమ్మవారి ఆరాధన లక్ష్మీవారం అంటే గురువారం కింద మనం తీసుకోవాలి పరిగణలోకి. అయితే ఈ మాసంలో ప్రత్యేకించి గురువారాల్ని మనం ఏ రకంగా ఉపయోగించుకోవచ్చు అమ్మవారి ఆరాధన కోసం తెలియజేయండి.
మనకు కృష్ణ భగవానులు వారు కూడా విభూతి యోగం భగవద్గీతలో చెప్పబడింది ఏంటంటే మాసానాం మార్గశీర్షోహం అంటే మార్గశీర్ష సోహం అంటే నేను, అంటే ఉన్నటువంటి పన్నెండు మాసాలలో మార్గశిర మాసాన్ని నేను అని చెప్పాడు. అంటే ఈ మార్గశిర మాసము ప్రత్యేకించి నారాయణ స్వరూపము. కార్తీక మాసము మనకు ఈశ్వర స్వరూపం ఎలాగో మార్గశిర మాసము నారాయణ స్వరూపం.
ఈశ్వర్
ఇటువంటి నారాయణ స్వరూపాన్ని దృష్టిలో పెట్టుకుని మనం గమనించుకున్నట్లయితే ఈ పన్నెండు నెలలు అంటే చైత్రం, వైశాఖం, జ్యేష్ఠం, ఆషాఢం, శ్రావణం, భాద్రపదం, ఆశ్వీజం, కార్తీక, మార్గశిరం, పుష్యం, మాఘం, ఫాల్గుణం, ఈ పన్నెండు మాసాలలో ఉన్నట్టుగానే కానీ ప్రత్యేకించి ఇంకొక మాసం కూడా ఉందమ్మా, అదే ధనుర్మాసం.
ధనుర్మాసం.
అంటే సూర్య గమనాన్ని ఆరాధన ఆధారం చేసుకుని, అంటే వృశ్చిక రాశిలో ఉన్నటువంటి రవి ఎప్పుడైతే ధనుసు రాశిలోకి ప్రవేశం చేస్తాడో అప్పుడు ధనుర్మాసం ప్రారంభమవుతుంది. సహజంగా ధనుర్మాసం అనేటువంటిది పౌర్ణమి తర్వాత పాడ్యమి నుంచి ప్రారంభమవుతుంది.
ఓకే.
కాబట్టి ఈ ధనుర్మాసం అంటే ప్రత్యేకించి మనం తెలుసుకోదగినటువంటిది ఏంటి? విష్ణు దేవతారాధన. అట్లాగే మనకు ఈ శ్రావణ మాసం అన్నప్పుడు లక్ష్మీ ఆరాధనకి వైభవలక్ష్మీ వ్రతమని, వరలక్ష్మీ వ్రతమని, గౌరీ అయితే శ్రావణ మంగళవారాలని, అలాగే సోమవారాలు అయితే శ్రావణ సోమవారాలని ఈశ్వరుని, ఏ విధంగానైతే శ్రావణ మాసంలో వివిధ దేవతల్ని కొలుస్తామో ఈ మార్గశిర మాసంలో కూడా ఈశ్వరుని కొలిచే విధానం కూడా ఉంటుంది, నారాయణుని కొలిచే విధానం ఉంటుంది.
అవును.
అందున నారాయణుడిని లక్ష్మీనారాయణ స్వరూపంతో కొలుస్తాం. కాబట్టి లక్ష్మీదేవి గోదాదేవిగా జన్మించి శ్రీరంగునిలో ఏ విధంగా, శ్రీరంగస్వామిలో ఏ విధంగానైతే లీనమైపోయిందో అదే విధంగా ఈ యొక్క లక్ష్మీ వారములు అని అంటారు.
అవును.
అంటే మనకు సంబంధించి లక్ష్మీ వారములు అంటే వీక్షించేటువంటి ఐడ్రీమ్ ప్రేక్షకులు చాలామంది ఏమనుకుంటారంటే శుక్రవారమునే లక్ష్మీవారం అంటే, ఎందుకంటే శుక్రము శుక్రవారం లక్ష్మీప్రదము కాబట్టి.
అవును.
కానీ నవగ్రహాల్లో ధనకారకుడు ఎవరయ్యానంటే గురువు. అంటే గురువు దగ్గర ధనము, విద్య, కీర్తి ప్రతిష్టలు, పనులలో అనుకూలత, పేరు అన్నీ కూడాను ఉన్నాయి. కాబట్టి గురువారమే లక్ష్మీవారము. ఈ మార్గశిర మాసములో గురువారం నాడు లక్ష్మీదేవిని ఆరాధన చేయడం అనేటువంటిది ఆచార సాంప్రదాయంగా ఉంది కాబట్టి అప్పటి నుంచి కూడా గురువారాన్ని లక్ష్మీవాసరము అని అంటారు.
హ్మ్. మరి ఇప్పుడు మనం లక్ష్మీ అమ్మవారి పూజలు చేయాలన్నప్పుడు అంటే నిత్యం ప్రతి వారంలో ఒక్కొక్క రోజు ఒక్కొక్క భగవంతునికి పెట్టుకొని ఉపవాసాలు ఉండేవాళ్ళు, పూజలు చేసేవాళ్ళు ఉంటారు కదా. అలాంటి వాళ్ళు శుక్రవారం కాకుండా గురువారమే చేయాలంటారా?
ఈ మార్గశిర మాసంలో గురువారం నాడే లక్ష్మీ ఆరాధన చేయాలమ్మా.
మార్గశిర మాసం. ఓకే.
మనం శ్రావణ మాసంలో ఎలా అయితే లక్ష్మీదేవత ఆరాధన చేస్తామో ఈ యొక్క మార్గశిర మాసంలో కూడా లక్ష్మీ ఆరాధన చేసినటువంటి వ్యక్తికి సిరి సంపదలకి లోటు ఉండదు.
హ్మ్. హ్మ్.
ఇది సాక్షాత్తు లక్ష్మీదేవియే మనకు సెలవిచ్చింది.
ఆ! మరి ఇప్పుడు ఈ లక్ష్మీదేవి ఆరాధన చేయాలి అనంటే ఎవరు చేయాలి అసలు? అంటే కొంతమంది వివాహం గురించి ఆలోచించి నేను ఈ పలానా చేస్తాను అని చెప్పి అనుకుంటుంటారు. లేదు అంటే నార్మల్గా పూజలు చేసే వాళ్ళు ఉంటారు. ప్రత్యేకించి ఎవరు చేస్తే బాగుంటుంది మార్గశిర మాసంలో?
మార్గశిర మాసంలో లక్ష్మీ ఆరాధన ప్రతి స్త్రీ కూడా చేయవచ్చునమ్మా.
హ్మ్.
దానికి కన్ వివాహమైనటువంటి మహిళలని, కన్యలని, అలాగే పూర్వ సువాసని స్త్రీలు అని అంటూ ఏమీ లేదమ్మా.
హ్మ్. అవును. హ్మ్.
అందరూ కూడా ఇది ఆచరించవచ్చు.
హ్మ్.
ఎందుకంటే లక్ష్మీ ఆరాధన ఫలితం వల్ల కోల్పోయిన రాజ్యము, ఉద్యోగము, పదవి లభిస్తాయి, సిరి సంపదలు లభిస్తాయి.
హ్మ్.
అన్నిటికంటే మించి ముఖ్యంగా ఉత్తర జన్మలలో మళ్ళీ గొప్పదైనటువంటి కుటుంబంలో జన్మించడానికి ఆస్కారం ఏర్పడుతుంది.
అంటే రాబోయే జన్మ.
రాబోయే జన్మకు కూడా మనం పుణ్యం సంపాదించుకున్న వాళ్ళం అవుతాం.
హ్మ్.
కాబట్టి ఈ యొక్క విధి విధానాలు గనక ఈ మార్గశిర మాసంలో ఎవరైతే పాటిస్తారో వారికి ఈ లక్ష్మీ అనుగ్రహం చక్కగా కలుగుతుంది.
హ్మ్. ఎటువంటి విధి విధానాలు పాటించాలి?
మనకు ఏ వ్రతమైనా కానీ, ఏ నోమైనా కానీ, ఏ శుభకార్యమైనా చేసుకునేటప్పుడు ముందు రోజు ప్రధానంగా ఉపవాసం ఉండాలి.
హ్మ్. ఆ!
ముందు రోజు ఉపవాసం అంటే రాత్రి ఏమీ తినకుండా ఉండాలి. అంటే భోజనము తినకుండా ఉండి మామూలుగా ఇతరత్ర చపాతీలు కానీ అల్పాహారం తీసుకోవచ్చు.
ఓకే. హ్మ్. అల్పాహారము, పండ్లు. హ్మ్.
ఆ ముందు రోజు దాంపత్యము పనికిరాదు.
ఓకే.
ఇది వివాహమైన స్త్రీలైతే దాంపత్యం పనికిరాదు.
ఆ!
ఇక ఉదయాన్నే లేచి, అనగా సూర్యోదయం కంటే ముందే బ్రహ్మ ముహూర్త కాలంలో లేచి కాలకృత్యాదులు తీర్చుకొని చక్కగా ఇల్లంతా ఎలాగో మనం చక్కగా ఊడ్చి చేస్తాం.
హ్మ్. ఆ! శుభ్రం చేస్తాం.
అంటే ఈ మధ్య చాలామంది ఎలాంటి అపప్రత వచ్చిందంటే వివాహమైనటువంటి ఎవరైనా స్త్రీలు పొద్దున్నే లేచి స్నానం చేసి ఇల్లు ఊడవాలని చెప్తున్నారు.
హ్మ్.
కానీ ఎక్కడా శాస్త్రంలో చెప్పబడలేదమ్మా.
అవును. ఆ!
స్నానం చేయకపోయింది ఎందుకంటే స్త్రీకి దేహము ఒక ఇల్లు అయితే ఇల్లు కూడా ఇంకొకటి, ఇంకొక దేహం లాంటిదే.
హ్మ్.
కాబట్టి చక్కగా పొద్దున్నే లేవగానే ఇల్లంతా కూడాను శుభ్రపరచుకొని తదనంతరం స్నానకృత్యాదులు తీర్చుకొని తర్వాత ఒక బకెట్ మంచి నీళ్లలో పసుపు, కుంకుమ, గళ్ళ ఉప్పు ఇవి వేసి చక్కగా అందులో ఈ గంగా జలము కానీ గోదావరి కృష్ణా నీళ్ళు కానీ రెండు మూడు చుక్కలు వేసి ఆ నీటితో ఇల్లంతా కూడా శుభ్రంగా బట్టతో తుడిచి, పూజా మందిరాన్ని బట్టతో తుడిచి చక్కగా అవకాశం ఉంటే నూతన వస్త్రములు లేదా పట్టు వస్త్రములు చక్కగా చేసుకుని, లేదా మామూలుగా అయినా మంచి అయినా కానీ శుభ్రమైన వస్ వస్త్రములు ధరించి ఆ పూజా మందిరంలో ఆవు నేతితో దీపారాధన చేయాలి.
హ్మ్. ఓకే. హ్మ్. ఉమ్. ఆ. ఉమ్. ఉమ్.
మొదలుగా
గురుగారు, ఇల్లంతా శుభ్రం చేసే ఆ బట్టతోటే మళ్ళీ పూజను కూడా మనం తూడ్చు తుడవచ్చు అంటారా?
సపరేట్గా పెట్టుకుంటే మంచిది.
సపరేట్గా.
ఒక పూజా మందిరం మాత్రము తుడుచుకోవడానికి ఒక సపరేట్ ఒక తెల్లటి గుడ్డనో ఏదైనా కానీ కాటన్ గుడ్డ పెట్టుకుంటే మంచిది.
ఉమ్. ఉమ్.
దాన్ని పూజా మందిరం వరకే పరిమితం చేయాలి తుడవడానికి, ఇంకా ఇతరత్రా వాడకూడదు.
ఓకే. ఉమ్.
ఆ తదనంతరం చక్కగా ఒక పెద్ద పీట, చతురస్రముగా ఉన్నటువంటి పెద్ద పీట తీసుకోవాలమ్మా.
ఉమ్. ఉమ్.
తీసుకొని చక్కగా దాని మీదంతా కూడాను పసుపు రాసి, అన తడిపిన పసుపునంతగా రాసి ఎనిమిది దిక్కులలో అలంకరణ చేయాలి, బొట్టు పెట్టాలి.
ఆ. ఉమ్.
తర్వాత మధ్యలో ఈ యొక్క అష్టదళ పద్మము వేయాలి. వేసి మళ్ళీ ఈ విధంగా రెండు రేఖలు, మళ్ళీ రెండు రేఖలు, మళ్ళీ రెండు రేఖలు, ఇలా ఆ రౌండ్ అయిన అష్టదళ పద్మానికి ఆనుకొని దాన్ని మళ్ళీ ఆ రేఖల మధ్యలో ఏదైనా పద్మం లాంటిది వేసి అప్పుడు దాని మీద ఒక ఎర్రటి గుడ్డ కానీ లేకపోతే పసుపు రంగు కలర్ గుడ్డ కానీ పరిచి అప్పుడు దాని మీద లక్ష్మీనారాయణుడితో కూడుకున్నటువంటి చిత్రపటం పెట్టుకోవాలి.
ఉమ్. లైన్స్ లాగా. ఆ. ఓకే. ఉమ్. ఉమ్.
ఒక్క లక్ష్మీ అమ్మవారిని పెట్టకూడదు.
ఆ.
ఎందుకంటే వీక్షించేటువంటి ప్రేక్షకులు గమనించాల్సిన అంశం ఏంటంటే, ఈ యొక్క లక్ష్మీ అమ్మవారి పూజ చేసేటప్పుడు లక్ష్మీ అమ్మ నారదుల వారి అడిగారట, అమ్మ నువ్వు ఒక చోట స్థిరంగా ఉండవు ఎందుకమ్మానంటే అందరూ లోకంలో ఉన్న మనుషులందరూ కూడా నన్ను కావాలనుకుని కోరుకుంటూ నా ఫోటో మాత్ర నన్ను మాత్రమే ఆహ్వానిస్తారు, పూజిస్తారు.
పూజిస్తున్నారు.
నా భర్త ఎక్కడ ఉంటే నేను అక్కడ ఉంటాను కదా, అందుకని నా భర్తని విస్మరిస్తున్నారు కాబట్టే వాళ్ళ కోరిక మేరకు ఉండి వెంబడే వెళ్ళిపోతాను.
ఆ.
ఎవరైతే నా భర్తతో సహా నన్ను పూజ చేస్తారో వాళ్ళింట్లో నేను స్థిరంగా ఉంటాను అని.
ఉమ్.
కాబట్టి ఈ సూత్రాన్ని గనక అర్థం చేసుకొని చక్కగా లక్ష్మీ నారాయణుడు ఇద్దరు ఉన్నటువంటి చిత్రపటాన్ని తీసుకోవాలి.
ఉమ్.
తీసుకొని చక్కగా అలంకరణ చేసి ఇక ముందుగా ఒక పావు కిలో అరకిలో అంత బియ్యం రాశిగా పోసి దాని మీద ఒక మూడు తమలపాకులు పెట్టి దాని మీద ఒక రాగి కలశం పెట్టాలి.
బియ్యమా? ఉమ్.
రాగి కలశం నిండా నీళ్లు పోసి అందులో పసుపు, కుంకుమ, పోగ చెక్క, తర్వాత ముత్యము, రాగి రాగి పైసా, చిన్న వెండిది చిన్న ముక్క, ఒక గ్రాము కాదమ్మా పావు గ్రాము బంగారు ముక్క దొరికితే, బంగారం కొనలేని శక్తి ఉన్న వాళ్ళు ఉంటారు కదా, జమ్మి ఆకుల్ని అందులో వేయవచ్చు, అది బంగారంతో సమానం.
ఉమ్. ఆ. ఉమ్. ఉమ్.
కాబట్టి ఆ విధంగా అవి వేసి అందులో వట్టి వేళ్ళు వేస్తే ఇంకా మంచిది. ఆ వట్టి వేళ్ళు వేసి దానిపైన కొబ్బరికాయకి మళ్ళీ అలంకరణ చేసి బొట్టు పెట్టి ఆ కొబ్బరికాయని అనగా మారే ఐదు రకాలైనటువంటి చెట్ల కొమ్మలు, అంటే దొరికితే గనక మేడి, మర్రి, జువ్వి, మోదుగ, రావి, ఈ ఐదు రకాలైనటువంటి కొమ్మలు అందులో వేయవచ్చు.
ఆహా. ఉమ్. ఆ! ఓకే.
లేదు మీ ఇంటి చుట్టుపక్కల సీతాఫలం, జామకాయ, మామిడికాయ, మామిడాకులు, ఇలా ఐదు రకాలైనటువంటి ఫలాలతో ఉన్నటువంటి ఆకులు, కొమ్మలు, ఫలాలు ఉండాలి, మనం తీసుకోగలిగే ఫలాలు.
హ్మ్. ఉంటాయి. ఆహా! హ్మ్. హ్మ్.
కాబట్టి అవైనా వేసి చక్కగా దాని మీద కొబ్బరి పెట్టి, కొబ్బరికాయ పెట్టి, దాని మీద ఒక జాకెట్ గుడ్డ మనము అమ్మవారికి కలశానికి పెట్టడానికి ఆ విధంగా రెడీ చేసుకొని చక్కగా ఆ కలశానికి మొదలుగా ముందుగా తమలపాకులో గణపతిని, పసుపు గణపతిని చేసుకొని మొదలుగా పసుపు పసుపు గణపతిని పూజ చేసుకోవాలి.
హ్మ్. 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 అవును. హ్మ్.
గణపతి యొక్క అను అనుజ్ఞ తీసుకొని చక్కగా ఈ యొక్క లక్ష్మీ అమ్మవారి పూజని, వ్రత విధానాన్ని ఆచరిస్తున్నాను. ఈ ఆచరణ ప్రభావం వల్ల నాకు ఉన్నటువంటి అమ్మవారి అనుగ్రహం నాకు, నా కుటుంబానికి, నా ప్రజలకి కలుగుగాక అని చెప్పి సంకల్పం చేసుకొని ఆ గణపతి దగ్గర అనుజ్ఞ తీసుకొని తదనంతరం ఈ యొక్క వైభవలక్ష్మి కానీ వరలక్ష్మి వ్రతం కానీ ఏ విధంగానైతే మనం శ్రావణ మాసంలో ఆచరిస్తామో అదే విధానాన్ని ఆచరించాలి.
హ్మ్. హ్మ్. అవును.
షోడశోపచార విధానంగా చేసిన తర్వాత వ్రత కథ చెప్పుకోవాలి.
ఆ! ఆ!
అది ఎప్పుడు చేయాలి?
స్తోత్రాలు, మంత్రాలు లాంటివి కూడా.
ఇవన్నీ అవన్నీ అందులో ఉంటాయమ్మా.
హ్మ్. హ్మ్.
ఇవన్నీ ఈ పూజలన్నీ ఎప్పుడు చేయాలి అని అంటే ప్రదోషకాల సమయంలో చేయాలి.
హ్మ్. హ్మ్.
ఉదయం నుంచి, గురువారం ఉదయం నుంచి సాయంకాలం వరకు కూడా వీలైతే ఉపవాసము, ఉండలేని వాళ్ళు పాలు, పండ్లు, ఇతరత్ర పదార్థాలు తిని భోజనం చేయకుండా అల్పాహారం మాత్రం తీసుకొని ఉండి సాయంకాల ప్రదోషకాల సమయంలో ఈ పూజ చేసుకోవాలి.
ఆ! హ్మ్. ఓకే.
ఈ పూజ చేసుకునే సందర్భంలో ప్రదోషకాలం అంటే సాధారణంగా ఇప్పుడు ఐదు గంటల పదహారు, ఐదు గంటల ఇరవై నిమిషాలకి సూర్యాస్తమవుతుంది.
హ్మ్.
కాబట్టి నాలుగున్నర నుంచి దీని లెక్కలో తీసుకోవాలి.
హ్మ్.
ఆ ప్రదోషకాలం నాలుగున్నరకి దీపారాధన చేసేసి చక్కగా నిద్ర మాత్రం పోకూడదమ్మా.
ఆహా! హ్మ్. ఆహా!
ఎవరైతే స్త్రీలు ఈ ఆచ ఈ వ్రతాన్ని చేస్తున్నారో నిద్రపోకూడదు, పగటిపూట నిద్రపోకూడదు.
అంటే పగటి పూటనా? హ్మ్.
నాలుగున్నర కల్లా మళ్ళీ ఇల్లంతా శుభ్రం చేసుకొని, అంతగా పూజా మందిరం శుభ్రం చేసుకొని దీపారాధన చేసేసి ఈ వ్రతాన్ని ఆచరించాలి.
హ్మ్.
సాయంకాలం ఆరు ఆరున్నర కల్లా అయిపోతుంది.
అవును.
తర్వాత ఆ యొక్క ఉదయం పూట, సాయంత్రం పూట ఆవు నేతితోనే దీపారాధన చేయాలి.
హ్మ్.
ఇది నియమం. ఇక ఈ యొక్క వ్రతాన్ని చేసేటప్పుడు ఎలాంటి పరిస్థితులు ఉండాలనంటే భార్యాభర్తలు చేసుకోవచ్చు, భార్య చేయొచ్చు, భర్త చేయొచ్చు, ఎవరైనా చేసుకోవచ్చు.
హ్మ్. ఆ!
ఒకవేళ ప్రధానంగా ఈ యొక్క పూజ చేసుకునేవాడు ఉత్సాహంతో ఉండాలి. ఎక్కడా కూడా అయ్యో మా ఆయన చెప్పాడనో నేను చేసుకుంటున్నానో, లేకపోతే ఇంకెవరో చెప్పారు చేసుకుంటున్నానో, నాకు ఓపిక లేదనో ఉండకూడదు.
హ్మ్.
చేసుకునే భార్యని కూడా భర్త ఏమాత్రం కూడా తిరస్కరించకూడదు.
హ్మ్.
భర్త కూడా ఉత్సాహం ఉండాలి, భార్య కూడా ఉత్సాహం ఉండాలి. అమ్మాయి చేసుకుంటే అమ్మాయి, ఎవరు చేసుకున్నా సంతోషంగా నేను చేసుకుంటున్నాను అనే అభిమానంతో చేసుకోవాలి తప్ప విసుక్కుంటూ చేసుకుంటే అక్కడ పవిత్రత ఉండదు.
హ్మ్. ఆ!
మనస్సులో పవిత్రత లేనప్పుడు ఎన్ని పూజలు చేసినా ఏం లాభమమ్మా?
అవును. వ్యర్థం.
అలాగే ఇది అన్నిటికంటే మించి ఈ యొక్క మార్గశిర మాసములో వీక్షించేటువంటి ఐడ్రీమ్ ప్రేక్షకుల్లో భర్తలుగా ఉన్నవారు, తండ్రులుగా ఉన్నవాళ్ళు మీ ఇంటి ఆడపిల్లని, ఆడపడుచుని, భార్యని ఏమాత్రము కూడా ఇబ్బంది పెట్టకూడదు. స్త్రీమూర్తి కంటి నుంచి నీరు వచ్చింది అంటే ఆ ఇంటికి ఈ మార్గశిర మాసంలో లక్ష్మి వెళ్ళిపోతుంది, ఆ ఇంట్లో ఉండదు. కాబట్టి అమ్మాయిని చాలా ప్రేమగా చూసుకోవాలి, భార్యని ప్రేమ అభిమానంతో చూసుకోవాలి, తల్లిని ఆదరించాలి, గౌరవించాలి, సాటి స్త్రీలని గౌరవించాలి. ఇలా ఏ పురుషుడైతే మార్గశిర మాసంలో ఏ అత్తగారైతే తన కోడల్ని ప్రేమగా చూసుకుంటుందో, ఏ కోడలైతే అత్తగారిని ప్రేమగా, ఆడపడుచును కూడా ప్రేమగా చూసుకుంటుందో అటువంటి ఇంట్లో లక్ష్మీ స్థిరంగా ఉంటుంది. కాబట్టి చెప్పండమ్మా.
గురుగారు ఒకటి అంటే ఒక్క మాసంలో చూసుకుంటే సరిపోతుందా? మిగతా మాసంలో అవసరం లేదా?
అట్లని కాదమ్మా, ఇక్కడ గమనించాల్సింది ఏంటనంటే ఈ ఈ విధంగా చేయడం ద్వారా దాని యొక్క మహత్యం తెలుసుకొని తదనంతరం మళ్ళీ ఆ అమ్మాయిని కానీ కోడల్ని కానీ తల్లిని కానీ ఇబ్బంది పెట్టకుండా అది ఆ మార్గంలో వెళుతారు.
అదే మార్గంలో.
ఏదైనా ఒక నెల రోజుల పాటు తత్వాన్ని అర్థం చేసుకుంటే, అందుకనే అయ్యప్ప మాల కానీ శివమాల కానీ శివాని మాల కానీ ఇవన్నీ నలభై రోజులు పెట్టడం కారణం ఏంటంటే తదనంతరం కూడా అలవాటు అయిపోతుంది అది.
అవును. ఓకే.
ఈ విధంగా అంటే ఎందుకు చెప్పబడిందంటే ఆడపిల్ల బాధపడితే ఇంటికి అరిష్టం అని చెప్పే సం సందేశంతో ఈ యొక్క వ్రతం ఉండడం వల్ల ఇక జీవితంలో ఎప్పుడు ఆడపిల్లని ఇబ్బంది పెట్టడు.
అరిష్టం. ఓ ఓకే.
అది ఆ విధా ఆ ఉద్దేశం. ఆ విధంగా చేసుకొని వ్రత కథంతా కూడాను చదువుకోవాలి. తదనంతరం
దీనికి పుస్తకం ఏమైనా ఉంటుందా గురుగారు? మార్గశిర ఈ పూజా విధానానికి సంబంధించి?
అంటే దీనికి సంబంధించి ప్రతులు ఎక్కడా లేవు. కాకపోతే మన వీక్షించే ఐడ్రీమ్ ప్రేక్షకుల కోసం నాలుగు వారాలు చేసుకోవాలమ్మా, ఐదు వారాలు చేసుకోవాలి.
ఆ.
వాస్తవానికి ఈ మార్గశిర మాసంలో నాలుగు వారాలు అనేటువంటిది అయిన తర్వాత పుష్యం మార్గశిర మాసంలో ఐదు గురువారాలు వస్తే మంచిది.
ఆ.
ఐదు గురువారాలు రాలేని పక్షంలో పుష్యమాసంలో వచ్చే గు గురువారం నాడు దీన్ని సమాప్తం చేయాలి వ్రతాన్ని.
ఆహా. ఓ.
కాబట్టి ఈ రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో నాలుగు గురువారాలే వచ్చాయి.
అవును.
ఐదో గురువారం పుష్యమాసంలో చేయవచ్చు. ఇక ఇది చే ఈ యొక్క వ్రతం చేస్తున్నంతసేపు కూడా ముందు రోజు దాంపత్యం పనికిరాదన్నాను కదా, అలాగే గురువారం రోజు కూడా దాంపత్యము పనికిరాదు.
అవును.
ఇది మద్యపానము మాంసాహారము నిషేధము.
ఓకే.
ఇక గమనించుకున్నట్లయితే మళ్ళీ తెల్లవారి కూడాను లేచి కాలకృత్యాదులు తీర్చుకొని ఆవునేతితో దీపారాధన చేసి ఇక అప్పుడు ఉద్యాపన చేసుకోవచ్చు. అంటే అమ్మవారిని ఆ యొక్క కలశం అవన్నీ కూడా ఉద్యా శుక్రవారం రోజు తప్పు లేదు.
శుక్రవారం రోజు.
శుక్రవారం నాడు చాలామంది శుక్రవారం నాడు తీయకూడదని అంటారు, అవసరం లేదమ్మా.
పసుపు కుంకుమ అది ఇది.
ఈ యొక్క శుక్రవారం నాడు తీసేసుకొని ఆ యొక్క కలశంలో ఉన్నటువంటి నీటిని కుటుంబ సభ్యులు శిరస్సున జల్లుకోవచ్చు, లేదా ఎవరు తొక్కని ప్లేస్లో వేయాలి.
నెత్తి.
అలాగే ఆ కల ఆ కలశం మీద ఉన్నటువంటి కొబ్బరికాయని, జాకెట్ ముక్కని, అందులో ఉన్నటువంటి వేసిన ముత్యము, పగడము, బంగారు, అలాగే రాగి పైసా, ఇవన్నీ కూడా ఒక మన వైపున మనకు ఒక కవర్లో పెట్టుకొని భద్రపరుచుకొని మళ్ళీ వచ్చే గురువారానికి ఇట్లా ప్రతి గురువారానికి దీన్ని వాడుకోవచ్చు.
అవును. భద్రపరచుకోవాలి. ఆ! ఓకే.
ఇక సంబంధించిన ఆవు నేతితోనే దీపారాధన చేయాలి, ఇంకా వేరే దీపారాధన పనికిరాదు. ఇది కా మార్గశిర మాసానికి ఉన్నటువంటి సంబంధించినటువంటి కండిషన్స్.
ఓకే. ఓకే.
ఇక ప్రధానంగా ఆ యొక్క కలశంలో ఉన్నటువంటి మొక్కలకు సంబంధించినటువంటి ఉన్నాయి కదమ్మా ఆ కొమ్మలు, అవన్నీ ఎవరు తొక్కని ప్లేస్లో వేయవచ్చు.
అవును అవును ఆకులు కొమ్మలు.
ఇక తదనంతరం ఇలా ఐదు గురువారాలు చేయాలి.
ఇప్పుడు మనం పసుపుతో చేసిన గణపతి అది ఏం చేయాలంటారు గురుగారు?
ఆ పసుపుతో గణపతిని మనం ఇంట్లో తులసి చెట్టు దగ్గర పెట్టవచ్చు, లేదా పెట్టినా ప్రా ఇబ్బంది ఏమీ లేదు, ఎవరు తొక్కని ప్లేస్లోనైనా పెట్టవచ్చు.
ఓకే.
ఆ విధంగా ఈ విధంగా చేయాలి. తర్వాత మార్గశిర మాసం గురువారం రోజున సాయంకాల ప్రదోషకాల సమయంలో పూజ అయిన తర్వాత కథ తప్పకుండా చదువుకోవాలమ్మా. అయితే అదృష్టవశాత్తు కొంత పరిశోధన చేసిన తర్వాత ఈ యొక్క మూడు మూడు వివిధ రకాలైనటువంటి కథలు మనకున్నాయి. కాబట్టి ఒకే కథను కాకుండా మన ఐడ్రీమ్ ప్రేక్షకుల కోసం ప్రతి గురువారము ఒక్కొక్క కథని అనేటువంటిది మనం అందించడం జరుగుతుంది. కాబట్టి ఈ కథ అనేటువంటిది ఇప్పుడు మీరు ఈ యొక్క విధానం అంతా తెలుసుకొని ఇంట్లో పూజ చేసుకుంటారు కదా, ఈ కథని ఒకసారంతా కూడాను జాగ్రత్తగా వినండి. ఈ కథని మీరు అప్పుడు స్ఫురణకు తెచ్చుకోండి, లేదా మీరు పూజ చేసుకునేటప్పుడు ఈ కథని ఇక్కడ నుంచి ప్రారంభమవుతుంది కదా, అన్ని మినిట్స్ నుంచి పెట్టుకొని ఆ కథని మనస్సారా ఆ చేతిలో అక్షింతలు తీసుకొని మనస మనసారా వినండి. విని తదనంతరం ఆ అమ్మవారి దగ్గర అక్షింతలు వేసుకొని మీ యొక్క కోరిక సంకల్పం చెప్పుకొని ఆ యొక్క ఆ రోజును ముగించవచ్చు. ఏమా కథ అనగా అంటే ఇవన్నీ కూడా వాస్తవంగా జరిగినటువంటి కథలే అమ్మా. ఇది ద్వాపర యుగంలో జరిగినటువంటి కథ ఇది. కాబట్టి వీక్షించేటువంటి ప్రేక్షకులకి గమనిక, జాతకరీత్యా కలుగు విద్య, వివాహ, ఉద్యోగ, దాంపత్య, సంతాన, అనారోగ్య సమస్యల నివారణకి మరియు గోచారరీత్యా వృషభ, మిథున, కర్కాటక, సింహతుల, వృశ్చిక, మకర, కుంభమీన రాశిలో జన్మించిన వారికి సర్వదోష నివారణార్థమై సర్వదోష నివారణ పూజలు, హోమాలు సుప్రసిద్ధ మహిమాన్విత కాశీక్షేత్రములో పర్ హెడ్ పదిహేను వందల రూపాయలకు చేయించడం జరుగుతుంది. అవకాశం ఉన్న వాళ్ళు కార్యక్రమ తదనంతరం కాంటాక్ట్ చేసి పూర్తి వివరాలు తెలుసుకోవచ్చు. ఇక మనం కథల్లోకి వెళ్ళినట్లయితేనేమో పూర్వము ద్వాపర యుగంలో జరిగినటువంటిది. ఈ ద్వాపర యుగంలో సౌరాష్ట్ర దేశాన్ని అనగా ఇప్పుడు ఉన్నటువంటి గుజరాత్ సౌరాష్ట్ర దేశాన్ని శతుశ్రువ అనేటువంటి భద్రశ్రవ భద్రశ్రవ అనేటువంటి మహారాజు, అతని భార్య శరత్చంద్రిక, ఈ ఇద్దరు కూడాను చక్కటి పుణ్యాత్ములు, పతివ్రత లక్షణం కలిగినటువంటి అమ్మాయి, ఏడుగురు కుమార్తెలు, ఒక కుమార్తె. ఆ కుమార్తె పేరు శ్యామబాల. ఈ యొక్క సంసారం అంతా హ్యాపీగా అనగా సంతోషంగా జరుగుతున్నటువంటి సందర్భంలో ఇక మహాలక్ష్మి అమ్మవారికి ఆ యొక్క శేష సాయి శేష పవనంపై ఉన్నటువంటి ఆ విష్ణుమూర్తి, ఆ యొక్క లక్ష్మీ అమ్మవారు ఒకసారి వాదోపవాదం సంవాదంలో భాగంగా అమ్మవారు ఏమడుగుతుందంటే, మార్గశిర మాసం అంటే మీకు చాలా ఇష్టం కదండి, ఈ మార్గశిర మాసంలో ఎలా ఉంటుంది భూలోకంలో, ఎవరు నన్ను ఆరాధిస్తున్నారు, ఎందుకంటే మార్గశిర మాసం నన్ను ఆరాధించాలని చెప్పి నియమం ఉంది కదా, కాబట్టి ఏ ఇంట్లో నన్ను ఎక్కువగా ఆరాధిస్తున్నారో ఒకసారంతా కూడా నన్ను పరిశీలింప చేసుకొని వస్తానని చెప్పి భర్త అనుమతి తీసుకొని భూలోకానికి వచ్చింది. అన్ని ప్రదేశాలు తిరుగుతూ సౌరాష్ట్ర దేశంలో ఆ యొక్క రాజు రాజ్యానికి వెళ్ళగానే అప్పుడు ఏమనుకుంటుందనంటే, ఏ ఇంట్లోనైనా కానీ లక్ష్మీ పూజ అనేటువంటిది చేసుకుంటే ఆ ఇంట్లో ఉన్నటువంటి వ్యక్తులే గొప్పవాళ్ళు అవుతారు. కానీ ఆ రా ఆ దేశాన్ని పరిపాలించే రాజు గనుక చేస్తే ఆ దేశమంతా సుభిక్షంగా ఉంటుంది కదా, అసలు రాజు దగ్గరికి వెళదామని చెప్పి ఆ యొక్క రాజు సింహద్వారం దగ్గరికి వెళ్ళి తన యొక్క చర్నాకోలుతో శబ్దం చేసింది.
హ్మ్. హ్మ్.
అంతటా అక్కడ ఉన్నటువంటి దాసి వచ్చింది.
ఆ!
దాసి వచ్చి ఏంటమ్మా ఎవరు నీవు ఇట్లానంటే అప్పుడు ఆమె మహాలక్ష్మి ఏమని చెప్పింది, నా పేరు కమల, నా భర్త పేరు భువనేశ్వరుడు.
హ్మ్. హ్మ్.
ఈ యొక్క రాజ్యాన్ని పరిపాలించినటువంటి భద్రశ్రవ శరత్చంద్రిక అయినటువంటి దంపతులందరూ కూడా పూర్వంలో పూర్వజన్మలో ఒక వైశ్యులు.
హ్మ్.
వాళ్ళందరూ కూడా కడు దారిద్ర్యంతో బాధపడుతూ ఉన్నారు, నిత్యము కొట్లాడుకుంటూ ఉంటున్నారు.
ఆ!
ఒకనాడు భర్త బాగా చేయి చేసుకోగానే ఆమె బాగా కన్నీరు కారుస్తూ వెడలిపోయింది అడవిలో.
హ్మ్.
అప్పుడు ఆమె మీద నేను జాలి కలిగినటువంటి ఒక స్త్రీమూర్తి వేషంలో ఉండి ఆ అమ్మాయిని పరిశీలించడం జరిగింది. ఈ విధమైనటువంటి కష్టాలన్నీ చెప్పుకున్నటువంటి కారణం చేత ఆ రోజు మార్గశిర మాసం గురువారం అయింది.
హ్మ్.
ఆ రోజు ఆ అమ్మాయి చేత వ్రతం చేయించి ఈ వ్రతాన్ని మళ్ళీ నువ్వు చెయ్యమని చెప్పి పంపించడం జరిగింది.
ఆహా!
ఆ వ్రతం చేసుకున్నటువంటి కారణం చేత వాళ్ళకి సిరి సంపదలు కలిగి ఉత్తమమైనటువంటి బ్రతికున్నంత వరకు ఈ మార్గశిర మాసంలో ఉన్నటువంటి లక్ష్మీ పూజలు చేసుకున్నటువంటి కారణం చేత భవిష్యత్తులో ఈ యొక్క దేశానికి రాజయ్యారు.
హ్మ్. హ్మ్.
వారే భద్రశ్రవుడు, శరత్చంద్రిక.
హ్మ్.
కాబట్టి ఈ విషయం ఆమెకు చెప్దామని వచ్చాను, వాళ్ళు మర్చిపోయారు ఈ జన్మలో లక్ష్మీ వ్రతం ఆచరించడం.
అవును.
ఈ వ్రతం ఆచరించడం చే చెప్పడానికే నేను వచ్చానమ్మా అని చెప్పాను. కానీ ఆ దాసి వెళుతుంది.
హ్మ్.
ఆ దాసి చేత కూడా ఏమని ప్రార్థిస్తుందంటే, నా చేత ఈ వ్రతాన్ని చేయించమ్మానంటే ఆ విధానమంతా చేయిస్తుంది ఆ దాసి చేత లక్ష్మీ అమ్మవారి.
ఆ! ఆహా! అమ్మవారు.
తదనంతరం ఆ దాసి సంతోషించి, నా వల్ల నీకు ఆలస్యమైందమ్మా, ఇప్పుడే వెళ్ళి రాణికి చెప్పొస్తాను. రాణికి దగ్గరికి వెళ్ళి చెప్తుంది.
హ్మ్.
రాణి దగ్గరికి వెళ్ళి చెప్పగానే అపహాస్యం చేస్తుంది. ఎందుకనంటే గత జన్మ చెప్పడానికి వచ్చిందా, ఎవరు ఈ జన్మే గుర్తుండట్లేదు, నిన్నేం జరిగిందో గుర్తుండదు, అటువంటిది గత జన్మ జరిగింది చెప్పడానికి వచ్చిందంటే ఆమె మోసగత్తి అయి ఉంటుందని చెప్పి లోపల పిలిపించుకున్న తర్వాత ఆమెని అపహాస్యమాడి ఆమెని వెళ్ళగొట్టింది.
ఆ! హ్మ్. హ్మ్.
వెళ్ళగొట్టేసేసరికి అంతటా బాధపడుతూ, నన్నే వెళ్ళగొడతావా, నన్ను వెళ్ళగొట్టినందుకు నేనే నీ నుంచి పూర్వం దూరంగా దూరం అయిపోతాను అని చెప్పింది. నీ శపథాలు నీ శాపాలు నాకేం తగలవులే, నేను ఆనందంగా ఉన్నాను, నాకేం అవసరం లేదు నీ యొక్క ఆశీర్వచనం అని చెప్పి అవమానించి పంపిస్తుంది.
హ్మ్.
ఆ విధంగా సాక్షాత్తు అమ్మవారు అంటే అమ్మవారు లక్ష్మీ రూపం కాదు కదా, ముదు ముదుసలి రూపంలో వచ్చింది.
సాక్షాత్తు అమ్మవారిని. కాదు. మానవ రూపంలో. హ్మ్. హ్మ్.
కాబట్టి ఆ విధంగా ఇంట్లోంచి వెళ్ళిపోతున్నప్పుడు కోట దగ్గరికి రాగానే ఆమె కుమార్తె అయినటువంటి శ్యామబాల కనబడింది. ఏంటమ్మా బాధపడుతూ వస్తున్నావు అంటే ఇలా పలానా అని చెప్పి వృత్తాంతం అని చెప్పగానే మా అమ్మగారు తెలియక అని ఉంటుంది, ఆ వ్రతం ఏదో నేను చేస్తానమ్మా, నా తే నా చేత చేయించండి అని చెప్పగానే ఆ అమ్మాయిని కూర్చోబెట్టుకొని చక్కగా మళ్ళీ చేయించింది.
హ్మ్. హ్మ్. హ్మ్.
చేయించినటువంటి కారణం చేత ఆ శ్యామబాలకి పొరుగున్నటువంటి రాజు కొడుకు మాలాధర్, ఆ మాలాధర్ అనే వ్యక్తి వివాహం చేసుకోవడం, తదనంతరం ఈ లక్ష్మీ అమ్మవారు బాధపడుతూ పోయింది కదమ్మా, అంతటా వాళ్ళ లక్ష్మి అంటే కళ సంపద అన్నీ కూడా అన్నీ వెళ్ళిపోయాయి.
హ్మ్. ఆ! అవును. అవును. హ్మ్.
వాళ్ళేమో పూర్తిగా ధనహీనులైపోయారు, రాజ్యం పోయింది, అసలు డబ్బుకి చాలా కటకటలాడిపోతున్నారు.
హ్మ్.
ఇక్కడ అమ్మాయి వ్రతం చేసినటువంటి కారణం చేత ఆ ఇంట్లోకి వివాహం వెళ్ళి వివాహమై వెళ్ళిన తర్వాత ఆ ఇంట్లో ఆ రాజు దేశమంతా కూడాను బాగా విస్తరించింది, చక్రవర్తి అయిపోయాడు అనమాట.
హ్మ్.
ఇక తదనంతరం చాలా బాధపడుతూ ఉన్నప్పుడు ఒకనాడు ఈ శరత్చంద్రిక ఏమన్నదంటే, మన అమ్మాయి వాళ్ళు చక్కగా పొరుగున్నటువంటి రాజ్యంని పరిపాలిస్తున్నారు కదా, వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఏదైనా సహాయం అడుగుదామని చెప్పానంటే అలాగే ఆయన వెళతాడు. భర్త వెళ్ళి, ఆ భద్రశ్రవుడు అనేటువంటి వ్యక్తి వెళ్ళి ఆ వెళుతున్నటువంటి కారణంలో ఒక బావి దగ్గర శోషపడి తప్పిపోయి కింద పడిపోతాడు అన్నమాట.
అతను
అతను స్పృహ తప్పి పడిపోతాడు. అంతటా ఆ బావి దగ్గరికి నీళ్లు తీసుకోవడానికి వచ్చినటువంటి ఈ శ్యామబాల పరిచారికలు ఉంటారు కదా, దాసీలు, వాళ్ళు నీళ్లు తీసుకోవడానికి వచ్చినప్పుడు ఆ మనిషిని చూసి చూస్తేనేమో బికారిలా ఉన్నాడు, కానీ రూపం చూస్తేనేమో రా క్షత్రియుడిలా ఉన్నాడు, రాజులా ఉన్నాడు.
అవును.
ఏంటో ఎవరో కనుక్కోనంటే పలానా పలానా మా మా అమ్మాయి ఈ దేశానికి రాణి, నేను పలానా పక్కన ఊరున్నటువంటి రాజ్య రాజుని, నాకు అన్ని అన్నీ కోల్పోయానని చెప్పి ఆ విధంగా చెప్తాడు. అతి కష్టం మీద చెప్తాడు. ఈ వృత్తాంతమంతా కూతురు శ్యామబాలకు చెప్పడం కానీ అయ్యో మా నాన్న ఇంత దీన పరిస్థితిలో ఉన్నాడా అని చెప్పి అతనికి వెంబడే ఒక చక్కటిగా కట్టుకోవడానికి వస్త్రములు అవన్నీ ఇచ్చి తర్వాత రథం ఇచ్చి ఇంటికి పిలిపించుకుంది. పిలిపించుకుని వచ్చిన తర్వాత చాలా చక్కగా ఆ భోజనం పెట్టి అన్ని వసతులు చేసి బిందె నిండా ఒక బంగారు నాణెములు ఇచ్చి అమ్మగారికి ఇవ్వమని చెప్పి పంపిస్తుంది. ఈ విధంగా లక్ష్మీ అనుగ్రహం లేదు కదా ఈమెకి.
అవును.
ఇంటికి వెళ్ళి ఆ బిందె దగ్గరికి పోగానే బిందె తీసి చూస్తే అన్ని బొగ్గులు, అంటే బొగ్గురాళ్ళు ఉన్నాయి. ఇప్పటికీ కూడా మన అమ్మాయికి మన మీద కనికరం లేదు ఇట్లా అని చెప్పి బాధపడుతున్నది. అంతటా తర్వాత ఇంటికి వెళ్ళిన తర్వాత మళ్ళీ నాన్న నుంచి ఎటువంటి కబురు రాలేదు అని చెప్పి ఒక మార్గశిర మాసంలో ఆ అమ్మాయి మూడవ గురువారం రోజున పుట్టింటికి వెళుతుంది. అంతటా తాను వ్రతం చేసుకుంటూ శ్యామబాల తన అమ్మగారిని కూడా పక్కన కూర్చోబెట్టుకుని వ్రతం చేయించింది. ఈ వ్రత అమ్మ వాళ్ళ ఇంట్లో ఈ వ్రతం చేసినటువంటి కారణం చేత కోల్పోయిన సంపదంతా తిరిగి వచ్చింది.
అమ్మ వాళ్ళ ఇంట్లో.
ఈ విధంగా వ్రతాన్ని ఆచరించడం వల్ల ఆ కుటుంబంలో సిరి సంపదలకి, ఆనందానికి, చక్కటి దాంపత్యానికి కొదవ ఉండదు అనేటువంటి యొక్క వృత్తాంతమే కథ. కాబట్టి వీక్షించేటువంటి ప్రేక్షకులు ఈ కథ వృత్తాంతాన్ని అంతా కూడాను చక్కగా విని ఆచరించి ఈ యొక్క మార్గశిర వ్రతాన్ని ఆచరించండి. మళ్ళీ వచ్చే గురువారం నాడు మరి ఒక కథ, ఈ మార్గశిర మాసంలో జరిగినటువంటి మరి ఒక కథ, మళ్ళీ ఆపై వచ్చే మార్గశిర గురువారం నాడు ఇంకొక కథ, ఈ విధంగా చేయాలి. నాలుగు గురువారాలు ఖచ్చితంగా చేయాలమ్మా. ఐదవ గురువారం ఇప్పుడు లేదు, ఈ సంవత్సరం లేదు కాబట్టి పుష్యమాసంలో వచ్చే మొదటి గురువారం నాడు ఐదవ గురువారంగా భావిస్తూ ఆ విధంగా చేసి వ్రత ఉద్యాపన అప్పుడు చేయాలి.
ఓకే.
అప్పుడు ఆ వ్రత ఉద్యాపన ఏ విధంగా చేయాలి అని అంటే ఒకరు కానీ, ముగ్గురు కానీ, ఐదుగురు కానీ, ఏడుగురు వివాహమైన స్త్రీలు కానీ లేదా కన్యలను కానీ పిలిపించి వారిని లక్ష్మీ అమ్మవారి స్వరూపముగా భావించి వాళ్ళకి చక్కగా తాంబూలాది కార్యక్రమాలు ఇచ్చి అమ్మవారిని పూజించినట్టుగానే వాళ్ళకి పూజ చేసి చక్కగా భోజనం పెట్టి స్త్రీ అలంకరణ వస్తువులైనటువంటి అద్దము, దువ్వెన, కాటుక, గాజులు, రవికబట్ట, పూలమాల, పసుపు, కుంకుమ ఇవన్నీ కూడా ఒక చాటలో పెట్టి వాయనం ఇవ్వాలి. మూడు సార్లు ఇస్తేనమ్మా పుచ్చుకుంటేనమ్మా అని చెప్పించుకొని ఆ ము ఆ యొక్క ఎంతమంది ముత్తైదును పిలిపించుకొని అంతమంది ముత్తైదుల చేత ఆశీర్వచనం తీసుకొని ఆ విధంగా చేసినట్లయితే తర్వాత బ్రాహ్మణుడి కూడా స్వయంపాక దానము మరియు వస్త్రదానం కనుక చేసుకున్నట్లయితే ఆ మహిళకి చిరకాలము సౌమంగళ్యతా సిద్ధి మరియు దాంపత్యము ఆనందంగా ఉంటుంది. ఇంకొక విశేషం ఏంటంటే కోల్పోయిన సంపద కానీ ఇవన్నీ ఉంటాయి కదా, అవన్నీ తిరిగి వస్తాయి. దరిద్రంతో బాధపడేటువంటి వ్యక్తులందరూ కూడా, ధనహీనులైనటువంటి వాళ్ళు కూడా చక్కగా ధనాన్ని పొందగలుగుతారు.
హ్మ్.
ఎందుకంటే కలియుగంలో ధనమిదం మూలం జగత్ కాబట్టి ధనాన్ని పొందినటువంటి వాళ్ళందరూ కూడా సుఖ సంతోషం, అంటే వాళ్ళ అవసరాలు తీరుతాయని చెప్పవచ్చమ్మా.
అయితే గురుగారు, ఇప్పుడు పెళ్ళైన వాళ్ళే కాదు, పెళ్లి కాని అమ్మాయిలకు కూడా వాయనం ఇయ్యొచ్చు అన్నారు కదా! ఇప్పుడు ఇంట్లో తల్లి పూజ చేస్తుందంటే వాళ్ళ పిల్లలు ఇద్దరు, ఇద్దరు ముగ్గురు ఆడపిల్లలు ఉన్న వాళ్ళు కూడా ఉంటారు. వాళ్ళకి ఇచ్చిన పర్వాలేదా? అంటే ఒకే ఇంట్లో వాళ్ళు కదా!
అంటే ఇన్ ఇన్ ఒకే ఇంట్లో వాళ్ళకి ఇచ్చుకుంటే ఆ వ్రత ఫలితం దక్కదు.
ఓకే.
ఎందుకంటే రక్త సంబంధీకులు కదమ్మా. అంటే ఉన్నటువంటి పొరుగున్నటువంటి వాళ్ళకి కానీ మొదలు తల్లికి ఇచ్చుకోవచ్చు, తప్పులేదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అంటే ఒక్కరికి ఇచ్చుకుంటే తప్పులేగా, మొత్తం కుటుంబ సభ్యులందరికీ ఇచ్చుకొని ఇంకా అంటే ఏ ఇంట్లో అంటే వాళ్ళ సొమ్ము
హ్మ్. అంటే ఒకవేళ వివాహమై బయటికి వెళ్ళిన ఆడపిల్లలైతే పర్వాలేదు.
ఇచ్చుకోవచ్చు, ఇచ్చుకోవచ్చు అమ్మా.
హ్మ్.
దానికి ఇచ్చు ఆ విధంగా చేయడానికి ఇబ్బంది లేదు చక్కగా. లేదా ఎవరైనా పండు ముత్తైదులు ఉంటారు, వాళ్ళకి ఇచ్చుకున్నా సరిపోతుంది, ఎవరైనా చే చేయొచ్చమ్మా.
అవును. హ్మ్. మరి ఇప్పుడు ఇది వ్రతం అన్నారు కదా, ప్రతి సంవత్సరం ఆచరించాలంటారా ఇలా?
ప్ర
లేదు మన ఇష్ట ప్రకారంగా ఒక సంవత్సరం చేసుకొని వదిలేయచ్చు.
పూర్వకాలంలో ప్రతి సంవత్సరం కూడా ఈ శ్రావణ మాసము, కార్తీక మాసము, అలాగే ఆశ్వీజ మాసము, మార్గశిర మాసము ఇవి ఆచరించేవాళ్ళు. అందుకనే ఈ భారతదేశం అంతా కూడా బంగారుమయం, సమస్త విధమైనటువంటి సంపదలతో తలతూగుతుండేది. ఎప్పుడైతే ఈ పరాయి పాలకులు ఎప్పుడైతే వచ్చి మన సాంప్రదాయాన్ని భ్రష్టు పట్టించారో మనం ధనహీనులైపోయాం.
అవును.
అంటే మరి మిగతా దేశాల వాళ్ళందరూ అందరూ కూడా ధనాన్ని సంపాదిస్తున్నారంటే వాళ్ళు ఇట్లాంటి వ్రతాలు చేస్తున్నారా అని కూడా అడి అడిగే వాళ్ళు ఉంటారు.
<chuckles> అడిగేవాళ్ళు ఉన్నారు.
అక్కడ ఏంటనంటే నిస్వార్థమైనటువంటి సేవ ఉన్నటువంటి వాళ్ళు ఖచ్చితంగా వర్క్ is worship, ఇవన్నీ కూడా మనలో దైవత్వం.
హ్మ్. హ్మ్.
ఎందుకనంటే అక్కడి వాళ్ళకి ఇట్లాంటి పూజాదులు చేసే అధికారం లేదు.
హ్మ్. ఆ!
మనం ఈ యొక్క భారతావనిలో పుట్టడమే మన అదృష్టం.
అదృష్టం.
ఎందుకనంటే ఈ అదృష్టం వల్లనే మనం పూజలు చేసుకుంటాం.
హ్మ్.
అక్కడ మిగతా ఏ దేశాల వాళ్ళకి కూడాను, జంబూ ద్వీపము దాటినటువంటి ఏ దేశాలకి కూడాను పూజలు చేసే అధికారం లేదు.
హ్మ్.
అక్కడ చేసినా ఫలించవు.
ఓకే.
భారతావనిలో ఇక్కడ చేసుకోవాలి. అందుకనే ఎక్కడెక్కడో వాళ్ళు వచ్చి ఇక్కడ పూజలు చేసుకుంటారు.
అయితే ఇప్పుడు మీరు ఇందాక శ్రావణము, ఈ కార్తీకం ఈ మాసాలు ఎలాగో మార్గశిర మాసం కూడా అలానే అన్నారు. అయితే పూజ ముందు రోజు, పూజ చేసుకునే రోజు కనుక మనం మాంసాహారం నిషిద్ధము, కొన్ని నియమాలు పాటించాలి. కానీ కార్తీక శ్రావణ మాసాల్లో చాలా మంది మాంసాహారులు కూడా ఆ నెలంతా తినకుండా ఉండే వాళ్ళు ఉన్నారు. ఈ మాసం కూడా అలా ఏమైనా నియమం ఉందంటారా? పర్వాలేదా?
నియమం పెట్టుకుంటే మంచిదమ్మా, కానీ కనీసము ఈ యొక్క కార్తీక మాసము ఎలా అయితే ఆచరిస్తారో మార్గశిర మాసంలో గురువారం రోజున మాంసాహార భోజనం నిషేధం.
హ్మ్. హ్మ్.
అసలు అన్ని వేళలా చూసుకుంటే మాంసాహారాన్ని భుజించకూడనటువంటి రోజులంటే ఆదివారములు, ఏకాదశులు, పౌర్ణమిలు, అమావాస్యలు.
హ్మ్. హ్మ్.
ఇంకొకటి మనకు చెప్పబడినటువంటిది ఏంటంటే మృత శరీరంను, మృత కళేబరం తిని తిన్నా తప్పు లేదు, కానీ మన కోరిక కోసం ఒక ప్రాణమును చంపి తినడం వల్ల ఆ ఉసురు మనకు తగులుతుంది.
హ్మ్. హ్మ్.
అందుకనే పాపాత్ములమవుతున్నాం. కలియుగంలో అందరూ పాపం ఎందుకు చేసుకుంటున్నారంటే ఈ విధంగా జంతువధ జరగడం వల్ల.
అయితే గురువుగారు, ఈ వ్రతం మార్గశిర మాసంలో ఎన్ని గురువారాలు వస్తాయో, నాలుగైతే నాలుగు, ఐదైతే ఐదు, లేదంటే మరుసటి పుష్యమాసంలో ఇంకొక వారం, ఖచ్చితంగా ఐదు వారాలు చేయాల్సిందే అన్నారు. మరి ఒకవేళ ఆడవారికి వీలు పడని ఆ నాలుగు రోజులు ఐదు రోజుల్లో గురువారం కనుక కలిసి వస్తే మనం ఒక వారం ఖచ్చితంగా మిస్ చేస్తాం కదా, మరి దాని పరిస్థితి ఏంటి?
అవునమ్మా, ఇక్కడ గమనించాల్సింది అంటే మనకు ఆ యొక్క వ్రత విధానంలో చెప్పబడింది ఏంటంటే ఒక కండిషన్ కూడా చెప్పబడి ఉంది.
ఏంటనంటే ఈ యొక్క ఏదైనా ఇబ్బంది వచ్చినట్లయితే కన్న కూతురుతోనైనా చేయించడం, లేదా భర్తతోనైనా చేయించడం, లేదు ఇంకా ఎవ్వరూ అవైలబుల్లో లేరండి అంటే బ్రాహ్మణుని పిలిపించైనా చేయమన్నారు. కానీ నియమాన్ని మాత్రం ఉల్లంఘించకూడదు అని చెప్పబడింది. కాబట్టి ఎవరైనా ఇంటి కుటుంబ సభ్యులు చేయవచ్చు ఇది పూజ. కానీ ఆ పూజ మార్గశిర మాసంలో ఆపకూడదు.
అంటే మన ఇంట్లో వాళ్ళతోనే చేయించాలా?
మన ఇంట్లో వాళ్ళతోని స్నేహితులతోనైనా కానీ చేయించవచ్చు, మన మన పేరున కానీ పెట్టుకొని చేయించవచ్చు.
ఎవరైనా స్నేహితులతో?
కానీ మార్గశిర గురువారాలు మాత్రం ఆపకూడదు.
ఓకే.
ఎందుకంటే ఖచ్చితంగా కండిషన్లో రాయబడింది, ఏదైనా ఇబ్బందులు వచ్చినా, స్త్రీలకు ఏదైనా ఇబ్బందులు వచ్చినా ఇంట్లో ఎవరితోనైనా కానీ చేయించాలి, కానీ వ్రత ఉల్లంఘన నియమం ఇట్లా ఒక రోజు ఒక వారం బ్రేక్ చేయకూడదని చెప్పి చెప్పబడిందమ్మా.
వదలకూడదు.
కాబట్టి సాధారణంగా ఈ విధంగా చేయవచ్చు.
ఓకే, సంతోషం గురుగారు, చాలా మంచి విషయాలు తెలియజేశారు, ధన్యవాదాలు.
సర్వం శ్రీ ఉమామహేశ్వర పరబ్రహ్మార్పణమస్తు.